చాలా ఆనందంగా ఉంది. సో కళాకారుల కుటుంబంలో పుట్టాం. శంబాల మూలంగా ఈరోజు మళ్ళీ మీరందరూ ఆదరించి, అభిమానించి, ఆశీర్వదించారు. మొన్న ఇరవై ఐదు శంబాల రిలీజ్ అయింది. కరెక్ట్గా వాడి ఇరవై ఐదో సినిమా, నా యాభైయో సంవత్సరం క్రిస్మస్ రోజున మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ సంవత్సరం, మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫైవ్. సో అన్నీ సింక్ అయ్యాయి అన్నమాట ఇవన్నీ. సో ఈ ప్రాసెస్లో నేను ఎప్పుడు నమ్మేది జీవితంలో కుటుంబంతో పాటు స్నేహితులు చాలా ముఖ్యమని. ఎందుకంటే friend in need is a friend indeed అంటారు. అలా నాకు ఎందరో ఎంతోమంది మిత్రులు అన్ని చోట్ల ఉన్నారు. అది మీలోనూ ఉన్నారు, బయట ఉన్నారు. ఇప్పుడు మా రాజుగారితో నాకు మంచి స్నేహితుడు దొరికాడు. ముఖ్యంగా ఆంధ్రాలో ఆంధ్రాకి కానీ, సీడెడ్కి కానీ, తెలంగాణకు కానీ మీ అందరు మీ అందరికీ చెప్పదలుచుకునేది ఏంటంటే సినిమా చాలా బాగుంది, దానికి కారణం మీరే. ఇంకా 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 దీన్ని పెద్ద స్థాయికి తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో అందుకే మీ అందరికీ thanks చెప్దామని ఇక్కడికి వచ్చామండి మా టీం అంతా కూడా. ఎందుకంటే ఒక ప్రేక్షకులు కానీ, సీటెడ్ ప్రేక్షకులు కానీ, అలానే తెలంగాణలో కానీ అందరూ అందరూ కూడా థియేటర్స్కి వెళ్ళి మా శంబాలాని ఇంకా బాగా చూసి ఈ సినిమాని ఇంకా పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సంతోషంగా ఉంది. అండ్ శంబాల ఈ రేంజ్లో హిట్ చేసినందుకు ముఖ్యంగా మీ అందరికీ చాలా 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 thanks. Because మీ అందరి ప్రేమ ఆదరణ చూస్తుంటే it feels so happy అండి. సో జనరల్గా ఆడియన్స్ని థియేటర్కి తీసుకురావడమే పెద్ద, ఇప్పుడు you know it's becoming a big task. అంటే కంటెంట్ ఉంటే తప్ప జనాలు సినిమాలు చూడట్లేదు. అలాంటిది మేము చాలా స్ట్రాంగ్ కంటెంట్తో వచ్చాము. సో కంటెంట్ స్ట్రాంగ్గా ఉంటే చాలు సినిమాని ఆడిచ్చేస్తారు మన ఆంధ్ర ప్రజలు. సో వాళ్ళందరూ కూడా ఆ వర్డ్ని వాళ్ళు నిలబెట్టుకున్నారు, కంటెంట్ బాగుంది కాబట్టి సినిమాని ఆడిచ్చేస్తున్నారని. Thank you for proving that.
అందరికీ ఇంత పెద్ద సక్సెస్ని ఆది గారికి అందించినందుకు. గరం అనే సినిమా సినిమాతో నేను ఆదితో చాలా ట్రావెల్ చేశా.
అవును.
అదే బ్లాక్ బాస్టర్ కావాల్సింది, బాగా ఆడింది, డబ్బులు కూడా వచ్చినాయి, కానీ ఎందుకో అంత పేరు రాలే. ఆ అప్పటి నుంచి ఎక్కడా ప్రయత్నం లోపం అనేది లేకుండా కష్టపడుతూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇంత పెద్ద విజయాన్ని అందుకున్నాడు. ప్రపంచానికి తెలిసి సినిమా విజయం అందుకున్నాడు. ఒక వారం పది రోజుల్లో సుపుత్రిక సుపుత్రుడో ప్రాప్తిరస్తు.
Thank you, thank you.
అందరికీ ఈ సినిమాని ఇంత సక్సెస్ చేసినందుకు saikumar అన్న మంచితనం, యాభై సంవత్సరాలుగా సినీ చరిత్రలో వేలాది మందికి డబ్బింగ్ చెప్పి వందల సినిమాల్లో నటించిన ఎక్కడ కుటుంబం అంతా వచ్చి ఆశీర్వదించారంటే అది saikumar గారి మంచితనమే కారణం. సినిమా ఇండస్ట్రీ అంతా వచ్చి ఆశీర్వదించింది. ఈరోజు తెలుగు ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆదికి సపోర్టుగా నిలబడ్డారు. మిత్రుడు ఇంకా సక్సెస్గా.